అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో ఓం శాంతి వారి ఆధ్వర్యంలో యోగా గురువు కృష్ణయ్య సౌజన్యంతో అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమాన్ని శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బిజెపి జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షుడు తెగదొడ్డి తిమ్మారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అంతర్జాతీయ యోగా దినోత్సవం ప్రపంచానికి పరిచయం చేసినటువంటి గొప్ప దేశం మన భారతదేశమని వారు పేర్కొన్నారు. యోగా చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయన్నారు. ప్రతిరోజు ప్రతి ఒక్కరూ అరగంట పాటు యోగా చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఓం శాంతి ఓం నిర్వాహకులు యోగా గురువు కృష్ణయ్య, ఆర్ఎస్ఎస్ శంకర్, గుత్తి పట్టణ ప్రజలతో పాటు సామాజిక సేవాకర్త పవన్ యాదవ్, బీజేపీ నాయకులు పట్టణాధ్యక్షుడు బాలకృష్ణ, ప్రధాన కార్యదర్శి రాయల్ నారాయణ, డివి రంగరాజు, మీ సేవ సతీష్, వెంకప్ప, నారాయణస్వామి, శ్రీరాములు, విద్యార్థులు, టీడీపీ నాయకులు రమేష్ చౌదరి, జనసేన నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.